హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను ఇంట్లోకి దోమలు వస్తున్నాయి కదా, చాలామందికి దోమలు రాకుండా త్వరగా పారిపోయేలా మన హెల్త్కి ఎలాంటి ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పబోతున్నాను. ఇప్పుడు ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ, ఒక లవంగము తీసుకొని ఒక క్యాండిల్ తీసుకోవాలి, నాలుగు చీపురు పుల్లల్ని తీసుకోవాలి. వీటితో మనం దోమలు రాకుండా ఎలా చేస్తామో అనేది చూపిస్తాను. ఇప్పుడు నిమ్మకాయను రెండు వక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మనం పక్కకు పెట్టుకున్న ఈ లవంగాలని ఈ ఒక్కొక్క పొరలకి పెట్టుకోవాలి. నిమ్మకాయకి రెండు నిమ్మ రెండు వక్కలకి రెండు రెండు వక్కలకి అన్నీ పెట్టేసుకోవాలి. లవంగాలు అన్నీ పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు పక్కకి పెట్టుకున్న చీపురు పుల్లలు ఉన్నాయి కదా, వీటితో మనం ఏం చేయాలి అంటే ఈ చీపురు పుల్లల్ని నిమ్మకాయ వక్కలకి గుచ్చేసుకోవాలి. నాలుగు నాలుగు అనుకుంటే నాలుగు తీసుకోవాలి, మూడు అనుకుంటే మూడు తీసుకోవచ్చు. స్టాండర్డ్ మనం స్టాండర్డ్గా ఎలా నిల్ నిల్చోవాలి, నిమ్మకాయ అనేది నిల్చునేలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న పెట్టుకున్నాక ఇలా ఉంటుందండి. ఇప్పుడు తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు అది మనం నిల్చునేలాగా స్టాండర్డ్గా నిలబెట్టేసుకోవాలి. మనం తీసుకున్న క్యాండిల్ ఉంది అండి, చిన్న క్యాండిల్ తీసుకోవాలి. మీరు పెద్దది ఉంటే అందులో కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నాక ఈ క్యాండిల్ని ఈ మధ్యలో మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో పెట్టేసుకోవాలి. మధ్యలో పెట్టేసుకున్నాక మనం ఒక మ్యాచ్ బాక్స్ తీసుకొని దీన్ని అంటించుకోవాలండి. మనం చీపురు పుల్లలు అంటుకోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి తీసుకోవాలండి. నేను ఇంతకుముందు మీకు చూపించినప్పుడు ఇంకో పుల్ల ఎక్స్ట్రా ఉండే, ఒక పుల్ల తీసేసానండి, మూడే పెట్టుకున్నాను, ఎందుకంటే అంటు అంటుకుంటుంది, కాలిపోతుంది అనేసి. ఇలా పెట్టేసుకొని మనం ఒక బౌల్లో కానీ ఒక చిన్న మనం లేదా మూలలో కానీ పెట్టేసుకుంటే అది ఆ లవంగాల ఘాటుకి వాస్ గా మంట వెళ్ళేసి లవంగాలకు తగిలేసి ఘాటు వస్తుందండి. ఆ ఘాటు స్మెల్కి దోమలు అనేవి పారిపోతాయండి ఇంట్లో నుండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you.